ప్రశ్నలకు నీళ్లు మిగి నీళ్లు నమిలిన మంత్రి. ధాన్యం సన్నబియ్యం టెండర్ల ఆరోపణలపై సమాధానం చెప్పలేక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తికమకపడ్డారు. ఆయన మాటలను ఆయన ఆయనే ఖండించుకోవడం గమనార్హం. మీడియా అడిగిన ప్రశ్నలకు పొంతనలేని సమాధానం చెప్పిన ఆయన పలుమార్లు నీళ్లు నమిలారు. తనపై వచ్చిన ఆరోపణలను కప్పిపుచ్చుకునేందుకు నానంత నానా తంటాలు పడ్డారనే అభిప్రాయాలు విలేకరులు వ్యక్తమవుతుంది. పైపైకి నవ్వుతూ ఆయన పడిన తిప్పలు చూసిన మీడియా ప్రతినిధులు అయ్యో పాపం అనడం గమనార్హం. ఫిబ్రవరి ఫిబ్రవరిలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన ధాన్యం టెండర్ల టెండర్లలో సివిల్ సప్లై పన్నెండవ లాట్లో ఒకటి పాయింట్ యాభై తొమ్మిది లక్షల టన్నుల సన్నధాన్యాన్ని వేలం వేసింది. ఈ ధాన్యాన్ని హిందుస్థాన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ క్వింటాల్కు రూపాయలు రెండు వేల రెండు వందల యాభై తొమ్మిదికి కొనుగోలు చేసింది. అయితే సన్నధాన్యాన్ని గింజ కూడా అమ్మలేదని మంత్రి చెప్పారు. అమ్మకపోతే ఆయన శాఖ ఆధ్వర్యంలో అమ్మిన ఈ సన్నధాన్యం ఎవరిదో ఆయనే చెప్పాలి. గురుకులాలు, హాస్టళ్లు మధ్యాహ్న భోజనం కోసం అవసర అవసరమని ఇటీవల పౌర సరఫరాల పౌర సరఫరాల సంస్థ రెండు పాయింట్ ఇరవై లక్షల టన్నుల సన్నబియ్యం కొనుగోలుకు టెండర్లు వేసింది. ఈ టెండర్లలో నాలుగు సంస్థలు పాల్గొన్నాయి. దాదాపు కేజీ రూపాయలు యాభై ఏడు చొప్పున టెండర్ వేశాయి. అయితే బహిరంగ మార్కెట్లో సన్నబియ్యం కేజీ కేజీ నలభై రెండుకే లభిస్తుండడంతో యాభై రూపాయలకు టెండర్ రావడంపై పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ టెండర్లలో మూడు వందల కోట్ల కుంభకోణం జరిగిందంటూ B R S working president K T R, B J P పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. సన్నధాన్యం కొనుగోలు చేయనప్పుడు ఈ టెండర్లు ఎందుకు పిలిచారో మంత్రికే తెలియాలి. మళ్ళీ ఆయనే టెండర్లు రద్దు చేశామని తెలిపారు. ఏ టెండర్లు రద్దు చేశారో మంత్రి చెప్పాల్సిన అవసరం ఉన్నది. టెండర్ల ద్వారా విక్రయించిన ధాన్యం మిల్లర్లో లేదంటూ వస్తున్న ఆరోపణపై మీడియా ప్రశ్నించగా సమాధానం చెప్పలేక మంత్రి ఉత్తమ్ నీళ్లు నమిలారు. ఇది ఇందుకు సంబంధించిన భిన్న సమాధానాలు చెప్పారు. మిల్లర్ల వద్ద ధాన్యం ఉన్నట్టు తమ రికార్డులో ఉన్నదని ఓసారి ఉన్నదని ఓసారి, ధాన్యం అమ్మేసిన తర్వాత ప్రభుత్వానికి ఏం సంబంధం అని మరోసారి వ్యాఖ్యానించారు. ప్ర ప్రభుత్వం ఇచ్చిన ధాన్యం దగ్గర పెట్టుకొని ఇప్పుడు ప్రభుత్వానికి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారంటూ మంత్రులు మరోసారి సమాధానం చెప్పారు. నిజాయితీ పరులైతే వాటిపై చర్యలేవి. టెండర్లో విక్రయించిన ధాన్యం నిబంధనల ప్రకారం ఈ నెల ఇరవై మూడు వరకు పూర్తిగా లిఫ్ట్ చేయాలి. కానీ ఇప్పటి వరకు కొంత ధాన్యాన్నే ఎత్తారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా చెప్పారు. గడువు పూర్తయిన ధాన్యం ఎత్తని కంపెనీలపై ఎందుకు చర్యలు చర్యలు తీసుకోవడం లేదనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. చర్యలు తీసుకోకపోవడం వెనుక అంతరార్థం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. నిజాయితీ పరులమని చెప్పుకునే మంత్రి తన సొంత శాఖకు నష్టం జరుగుతుంటే ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారని